హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. నైట్ చెప్పాను కదా నాగుపాము కోడిని కరిచిందని. చూడండి అగో ఎన్ని తావుల్లో కరిచిందో. రెక్కకి, కడుపుకి, తల మీద కూడా కాటేసినట్టుందండి. పాపం పెద్ద కోడి. నైటు 11:30 అట్లా అయింది అప్పుడు వచ్చింది పాము. కాలుకి కూడా కరిచింది. పెద్ద పాము అండి పాపం.
అక్క చూపే పామే.
దానికి చిన్న పిల్లలు ఉన్నాయి. పిల్లలు ఆగమైనవి, ఒకటే అరుస్తున్నాయి పాపం. చాలా బాధ అనిపించిందండి. చూడండి, ఒక్క 2 మినిట్స్లోనే చనిపోయిందండి కోడి. అసలుకి తల మీద కరిచింది, రెక్కకి. పిల్లలు మాత్రం ఒకటే అరుస్తున్నాయి. చాలా అంటే చాలా బాధ అనిపిస్తుంది.
అక్క బాము కూరి చెప్పారు.
తల మీద కూడా కరిచింది. పిల్లలు ఒకటే అరుస్తున్నాయి పాపం.
ఇగోడుగా అక్క ఇక్కడ.
బాధ అనిపిస్తుంది. చూడండి అగ ఎంత పెద్ద పాము. నాగుపాము చాలా పెద్దగా ఉంది అసలుకి.